హాయ్ హలో అండి, welcome back to my channel Anshu vlogs at home. ఈరోజు వీడియో ఏంటంటే పిల్లలకి aksharabhyasam చేయించాలంటే మనకు ముందుగా గుర్తొచ్చేది బాసర కదండి. సో ఈ బాసర మనకి అంటే హైదరాబాద్కి four to five hours journey అయితే పడుతుందండి. సో అది దూరం అనుకుంటే అనుకుంటే కనుక మనకి దగ్గరలో అంటే వన్ అండ్ హాఫ్ అవర్ జర్నీలో మనకి చాలా మంచి ప్లేస్ అయితే టెంపుల్ అయితే ఉందండి. ఈ ఊరి పేరు వచ్చేసి వర్గల్ అండి. సో ఈ వర్గల్ సరస్వతి టెంపుల్ని నేను ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ టెంపుల్ వచ్చేసి మనకి హైదరాబాద్కి ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్లో అయితే ఉంటుందండి. మనము కార్లో కానీ బైక్లో కానీ వెళ్తే వన్ అండ్ హాఫ్ అవర్లో మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ టెంపుల్ మనకు బాసరలో ఉన్న అమ్మవారైతే మనకి జ్ఞాన సరస్వతీదేవిగా దర్శనమిస్తే ఇక్కడ వచ్చేసి విద్యా సరస్వతిగా దర్శనమైతే ఇస్తున్నారనమాట. మనం ఈ టెంపుల్కి వెళ్ళే రూట్లో కొండలైతే ఎక్కువగా కనిపిస్తాయండి. ఈ కొండల పైన అమ్మవారైతే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి పిల్లలకి aksharabhyasam చేయించాలంటే మనం ఇంటి దగ్గర నుంచి అన్నీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదండి. ఇక్కడ అన్నీ అవైలబుల్లోనే ఉంటాయి. లేదు మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళాలి అని అనుకుంటే మాత్రం ఒకటి పెద్ద స్లేట్ అయితే తీసుకెళ్ళాలండి. అలానే త్రీ స్లేట్స్ కూడా తీసుకెళ్ళాలి పిల్లలకి ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేయాలనుకున్న వాళ్ళు. అలానే ఒక పూలదండ కూడా తీసుకోవాలి, స్లేట్ పెన్సిల్స్ కూడా తీసుకోవాలి, ఫ్రూట్స్ ఇంకా కుడక, ఖర్జూరం, ఆకులు, ఒక్కలు, స్వీట్స్ కూడా మనమైతే తీసుకెళ్ళొచ్చు అనమాట. మేమైతే రైస్ ఒకటే తీసుకెళ్ళామండి. ఇక్కడ కూడా మళ్ళీ రైస్ అనేవి మేము తీసుకున్నాము. ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళినవి కూడా అక్కడ aksharabhyasam చేసే ప్లేట్లో అయితే మేము ఇచ్చేసాము. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాల్సినవి అయితే ఇవేనండి. మనకు అన్నీ ఇక్కడే అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. చాలా అంటే ఒక్కొక్కటి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అయితే చెప్తున్నారు. పూలమాల వచ్చేసి ఎయిటీ రూపీస్ అయితే పడ్డదండి నాకు. మేమైతే పాపకి aksharabhyasam చేయిద్దామని నిన్నైతే మేమైతే వెళ్ళామండి. చాలా రష్ అయితే ఉన్నారండి, క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. పిల్లలైతే దారి పొడవునా ఇలా బొమ్మలన్నీ పెట్టేసి ఉన్నారు కదా, చూస్తూ ఆగుతూ వెళ్తున్నారనమాట వాళ్ళకి కావాలని చెప్పేసి. కానీ ఎవరైనా బాసరాకి వెళ్ళలేక ఉంటే మాత్రం కంపల్సరీగా అయితే ఇక్కడికి వెళ్ళండి. టెంపుల్ అయితే చాలా బాగుంది, అమ్మవారి టెంపుల్ అయితే.
మేము వచ్చేసి ఫస్ట్ బాసరాకి వెళ్దామనేసి టికెట్స్ అయితే బుక్ చేశామండి. కానీ పాపకి ఫీవర్గా ఉండడం వల్ల అంత దూరం జర్నీ అంటే కష్టం అయిపోతుందని నేను గూగుల్లో యూట్యూబ్లో మొత్తం సెర్చ్ చేసి ఈ వర్గల్ అనే టెంపుల్ని అయితే చూస్ చేసుకున్నానండి. అలానే తెలిసిన వాళ్ళు కూడా వర్గల్ కూడా చాలా బాగుంటుంది అని అని చెప్తే నేను సరే అని నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి రావడము. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. బాసరాకి వెళ్ళాలంటే మనకైతే చాలా టైం పడుతుందండి. మేమైతే ఏమనుకున్నామంటే ఫస్ట్ అయితే సాటర్డే అంటే సాటర్డే మేము ఈవినింగ్ ట్రైన్కి అనేది బుక్ చేసుకున్నాము. ఆ ట్రైన్లో ఫోర్ అవర్స్ జర్నీ పడుతుంది. ట్రైన్కి వెళ్ళిపోయి అక్కడ నైట్ స్టే చేసేసి మార్నింగ్ పూజ చేయించేసుకొని aksharabhyasam చేయించేసి వద్దామనుకున్నాము. పాపకి అనుకోకుండా ఫీవర్ రావడంతో మేమైతే అంత లాంగ్ జర్నీ అయితే చెయ్యాలి అని అనుకోలేదు. సో సరే ఒకసారి వెళ్దాం అనేసి మేమైతే ఇక్కడికి వెళ్ళామండి. మనకి బోర్డ్స్ కూడా అన్నీ క్లియర్గా ఉంటాయండి. అక్షరాభ్యాసంకి ఒకవైపు వెళ్ళాలి, అలానే దర్శనానికి ఒకవైపు వెళ్ళాలి. మనకి క్లియర్గా బోర్డులు అయితే ఉంటాయండి. ఇక్కడ అందరు స్లిప్పర్స్ అయితే వదిలేస్తున్నారు. మనకు భోజనశాల కూడా ఇక్కడే అవైలబిలిటీలో ఉంటుందండి. మేమైతే ఇప్పుడు aksharabhyasam చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాము. నేను టికెట్ అనేది అయితే అక్షరాభ్యాసానికి ఆన్లైన్లోనే ముందే బుక్ చేసి పెట్టుకున్నానండి. అక్కడికి వెళ్ళాక అక్కడ ఇక్కడ ఆగి చేయడం కంటే ముందు బుక్ చేసుకోవడం బెటర్ అనిపించింది. అందులో వసంత పంచమి అనేసి చాలా క్రౌడ్ అయితే ఉందండి. సో నేనైతే వెబ్సైట్ నుంచి అయితే నేను టికెట్ అనేది పర్చేస్ చేయడం అయితే జరిగింది. aksharabhyasam టికెట్ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడ్డదండి.
ఇలా అందరినీ అయితే లైన్లో కూర్చోబెట్టేసి వాళ్ళే మన దగ్గరకు వచ్చేసి ప్లేటు అలానే పసుపు కుంకుమ భరణెలు మనకైతే ఇస్తారండి. మనము అక్కడ మైక్లో పెద్ద పంతులు గారు అయితే మనకి అన్నీ చెప్తూ ఉంటారు. ఇలా ఒక్కొక్కరు వచ్చి మన స్లేట్ మీద ఓం నమ శివాయ అని అయితే రాస్తున్నారండి. మనం తీసుకెళ్ళినవన్నీ ఇలా వాళ్ళు చెప్పే విధంగా అయితే మన పూజనైతే స్టార్ట్ చేసుకోవాలి. మేమైతే తీసుకెళ్ళిన రైస్ కూడా అందులో యాడ్ చేసేసాము. మన దగ్గరికి ఇలా ఒక్కొక్కరు వచ్చేసి స్లేట్ మీద అయితే రాస్తున్నారండి. ఇదేంటంటే మేము అక్కడే పర్చేస్ చేసాం కదా స్లేట్ అనేది. కొన్ని స్లేట్ల మీద ఓం నమ శివాయ అని ఉంది, కొన్ని స్లేట్ల మీద అయితే లేదు. మేమైతే అక్కడే ఆ గుడి తరపున ఉండే స్లేట్ మీద అయితే తీసుకు స్లేట్ అయితే తీసుకోవడం జరిగింది. చూశారు కదా, స్లేట్ అయితే ఈ విధంగా ఉంటుంది. పిల్లలందరికీ ఇలా కూర్చోబెట్టేసి ఒకటేసారి అయితే చేయిస్తున్నారండి. చాలామంది అయితే ఈరోజు మంచి రోజు అనేసి అయితే వచ్చారు. మేమైతే ఫ్రూట్స్ అవి మర్చిపోయామండి.
చేయి తీసేసి నమస్కారం చేసుకోండమ్మా.
ఫ్రూట్స్ స్వీట్స్ ఇలా మనకి ఏది తోచితే అది తీసుకెళ్ళచ్చు అనమాట.
మీ పిల్లలకు ఉండేటువంటి అజ్ఞానాన్ని పోగొట్టి తద్వారా మంచి జ్ఞానాన్ని, చక్కని విద్యాబుద్ధుల్ని ఆ సరస్వతి అమ్మవారి పిల్లలకి ప్రసాదించాలని చెప్పి ఒకసారి నమస్కారం చేసుకోండి.
ఇలా పంతులు గారు మైక్లో చెప్తున్న దాన్ని బట్టి మేమైతే మా పూజను అనేది అయితే చేశాము.
విద్యా సరస్వతి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు యదత్ఫలం పరమేశ్వరార్పణమస్తు.
పిల్లలైతే పాపం చాలా గోల పెడుతున్నారండి. ఎండలు కూడా బాగా ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి అన్ఈజీగా అయితే ఉందన్నమాట.
ఇప్పుడు ఆ పలక మీద పూజ చేసిన కుంకుమ మీరు బొట్టు పెట్టుకుని మీ పిల్లలకు పెట్టండి.
పంతులు గారు చెప్పే మంత్రాలను బట్టి మేమైతే పూజని కంప్లీట్ చేస్తున్నాము.
వాగీశ్వర దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. తర్వాత aksharabhyasam చేసే పిల్లల్ని తండ్రి ఒకసారి మీ ఒళ్ళో కూర్చోబెట్టుకోండి. శ్రీ నమః సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్య ఆరంభం కరిష్యామి సిద్ధిర్భి. శ్రీ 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 ఓం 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 నమః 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 శివాయ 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 సిద్ధం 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 నమః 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 శ్రీ శ్రీ. నమస్కారం చేసుకోండమ్మా. అమ్మా ఎవరు పిల్లని శతమానం భవతి శతాయుః పురుష శతేంద్ర.
Aksharabhyasam కంప్లీట్ అవ్వంగానే మేమైతే అమ్మవారి దర్శనం కోసం అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మనము దర్శనానికి వెళ్ళే సైడ్ అయితే కొబ్బరికాయలు కొట్టు స్థలం అనేసి ఒకటైతే ఉంటుందండి. ఎవరైనా కొబ్బరికాయలు తీసుకొని వస్తే మాత్రము అక్కడికి వెళ్ళేసి మనం తీసుకెళ్ళిన కొబ్బరికాయలను అయితే కొట్టేసి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు అనమాట. మేమైతే ఇప్పుడు కొబ్బరికాయలు కొట్టడానికి అయితే వెళ్తున్నామండి. చాలా రష్ ఉందండి, అసలు పిల్లలు ఎక్కడ తప్పిపోతారా అన్నట్టుగా అయితే ఉంది. ఎందుకంటే వసంత పంచమి అని చెప్పాను కదా నిన్న, అలానే ఈరోజు కూడా వసంత పంచమి గడియలైతే ఉన్నాయంటండి. చాలా మటుకు పూజలు అయితే ఈరోజే చేస్తున్నారు. మేమైతే నిన్ననే వెళ్ళిపోయామండి చేపిద్దామనేసి. చూశారు కదా, కొబ్బరికాయలు కొట్టడానికి కూడా ప్లేస్ చాలామంది అయితే ఉన్నారు, ప్లేసే దొరకలేదు. ఎలాగోలా కొబ్బరికాయ అయితే కొట్టేసి మేమైతే గుడికి అయితే వెల్ దర్శనానికి అయితే వెళ్తున్నాము. చూశారు కదండి, ఇక్కడ మనకి అమ్మవారి దర్శనమునకు దారి అనేసి అయితే మనకి బోర్డు అయితే ఉంది కదా. ఇలా లోపలికి ఎంటర్ అవ్వంగానే కొద్దిగా దూరం నడిచేసరికి మనకి ఒక శివుడి టెంపుల్ అయితే ఉంటుందండి, శివాలయం అయితే ఉంటుంది. అక్కడ నందీశ్వరుడు కూడా ఉంటాడనమాట. మేమైతే అక్కడ దర్శించుకొని అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇలానే స్ట్రైట్గా లోపలికి వెళ్ళాలండి. ఇక్కడ కూడా చాలామంది అయితే ఉన్నారండి.
శశి జనాలు చూసావా?
మనకు అన్ని చోట్ల ఇలా బోర్డులు అయితే అవైలబిలిటీలో పెట్టారండి. చూశారు కదా, నందీశ్వరుడి చెవిలో మనం ఏవైనా కోరికలు ఉంటే కోరుకొని ఆ శివుణ్ణి అయితే దర్శనం చేసుకొని అలానే కొద్దిగా ముందుకైతే వెళ్ళాలండి. ఒకసారి మీరు కూడా శివుణ్ణి అయితే దర్శనం చేసుకోండి, లింగాన్ని. చూశారు కదా, ఇప్పుడైతే ఇక్కడ మనకి పెద్ద సరస్వతి అమ్మవారిది విగ్రహం అయితే ఒకటి పెట్టారండి. చూశారు కదా, చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ మనకి ఏంటంటే ఫొటోస్ కావాలంటే అక్కడే ఫోటోగ్రాఫర్ ఉంటారనమాట. మనం తీసేసుకుంటే వాళ్ళు అప్పుడే మనకి ఫోటో ప్రింట్ అనేది అయితే ఇచ్చేసి లామినేషన్ చేసి ఇస్తారనమాట. చాలా బాగుందండి అమ్మవారైతే. ఇక్కడ నుంచి మనము క్యూలోనే లైన్లోకి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఫొటోసు వీడియోస్ ఇలాంటివి అయితే not allowed అండి అమ్మవారి దగ్గర. మేమైతే దర్శనం చేసేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ లక్ష్మీ గణపతి ఆలయం అనేసి ఇంకో ఆలయానికి దారి అయితే ఉంది. మేమైతే ఒకసారి ఈ గణపతిని కూడా దర్శించుకోవాలని లైన్లో అయితే వెళ్తున్నాము. మా పాప కొద్దిగా యాక్టివ్ అయిందండి, దిగేసి నేనే నడుస్తానని చెప్పేసి ఆటలు మొదలుపెట్టింది. చాలామంది పిల్లల్ని అయితే తీసుకొని వచ్చారు ఈరోజు దర్శనం చేయించ అంటే అక్ష aksharabhyasam చేయించటానికైతే.
అన్షు, ఎక్కడికి వెళ్తున్నావు? అటు పద, నడు.
గణపతిని కూడా దర్శనం చేసుకొని మేమైతే బయటకు వచ్చామండి. బయట లొకేషన్ చూశారు కదా, కొండపై నుంచి మనకి ఆ విలేజ్ మొత్తం కనిపిస్తుంది. లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ నుంచి మనము శనేశ్వరుని టెంపుల్కి అయితే వెళ్తున్నాము. గణపతి టెంపుల్ కిందనే మనకు శ్రీ శని టెంపుల్ అనేసి ఇలా ఒకటైతే ఉంటుందండి. అక్కడ కూడా దర్శనం చేసుకొని మేమైతే భోజనశాలకైతే వెళ్తున్నామండి. మనకి ఈ భోజనశాలలో కూడా మంచిగా చాలామంది అయితే జనాలు ఉన్నారు. మనకి ఒకటే చోట అయితే బఫే అనేది లేదండి, చాలా చోట్ల అయితే వడ్డిస్తున్నారనమాట. మనకి ఎటు వెళ్ళినా కూడా మనకి ఫుడ్ ప్లేట్లో అయిపోయినా కూడా మన చుట్టుపక్కల మన దగ్గరలోనే అయితే ఉన్నాయి. మేము అంత దర్శనము ఇవన్నీ ఫుడ్ అంతా తినేసి బయటకు వచ్చేసరికి ట్వెల్వ్ అయితే అయిపోయిందండి. ఎండలు మాత్రము స్టార్ట్ అయిపోయాయండి, చాలా ఎక్కువగా ఉన్నాయి. మేమైతే బయటకు వచ్చాక ఇక్కడ ఒక ఫలూదా బండి కనిపిస్తే మేమైతే బాదం పాలు అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ చాలా అంటే చాలా ఎండలు అయితే ఎక్కువైపోయాయండి, అసలు ఉండలేకపోయాము. అందరూ ఏ చెట్టు దొరుకుతుందా అన్నట్టుగా అయితే ఉన్నారు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అలానే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాను. Thanks for watching.